ప్రజల్లో జగన్ గురించి కొద్దిగా బ్యాడ్గానే చెప్పుకుంటున్నారు కొంతమంది. ఆయన మా పాలనలో మట్టుకు బాగానే చేశాడు ప్రజలకి.
అంకుల్ గారు, ఇప్పుడు ఉన్న అలయన్స్ పాలన బాగుందా చంద్రబాబు గారిది, లేదా ఇంతకు ముందుకున్న జగన్ గారి పాలన బాగుండేదా?
జగన్ గారి పాలనే బాగుంది ఒక రకంగా.
ఎందుకు జగన్ పాలన నచ్చింది మీకు?
జగన్ రైతులను బాగు చేశాడు, కొద్దిగా లేబర్లను కూడా కొద్దిగా బాగా చూసుకున్నాడు కొద్దిగా.
ఓకే, అంటే జగన్ది రౌడీ రాజకీయాలు అని అందుకే పదకొండు సీట్లు వచ్చాయని కొంతమంది అంటున్నారుగా, దానికి ఏమంటారు మీరు?
అది రౌడీలు
రౌడీ
రౌడీ రాజకీయం జగన్ అంటారు, ఏమంటారు మీరు?
రౌడీ రాజకీయం లేదు ఆయనది, అంత మంచిగానే చేశాడు ఆయన.
ఏం ఏం చేసినారు జగను?
ఆయన రైతులు రైతులను బాగు చేశాడు, కొంత లేబర్ను కూడా ఇళ్ళు లేని వాళ్ళు ఇళ్ళు ఇచ్చాడు, చాలా మందికి సహాయం చేశాడు ఆయన. అమ్మఒడి అవన్నీ కూడా చక్కగా వేసాడు. నలభై యాభై సంవత్సరాల్లో కూడా డబ్బులు వేసాడు, అన్ని బాగానే చూసుకున్నాడు ఆయన. ఈ ఈయన వచ్చిన తర్వాత ఏది కూడా కార్యం జరగలే అసలు.
అంటే ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని జగన్ నిలబెట్టుకున్నారు అంటావు.
నిలబెట్టుకున్నాడు.
మీరేమన్నా లబ్ధి పొందారా జగన్ పాలనలో? జగన్ పాలనలో
జగన్ పాలనలో అమ్మఒడి పిల్లలకి వచ్చినాయి, అంతా బాగానే చేశాడు.
వచ్చింది.
నువ్వు తల్లికి వందనం అని చెప్పేసి ఇస్తున్నారు కదా చంద్రబాబు గారు.
తల్లికి వందనం కూడా ఇచ్చాడు ఆయన. ఇప్పుడు ఈయనేమో మొన్నే లైన్ చేశాడు, కానీ కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదని బాధపడుతున్నారు. అందరికీ రాలేదని అందరికీ రాలేదంట ఇది, కొంతమందికే వచ్చింది, కొంతమంది రాలేదని బాధపడుతున్నారు.
ఉచిత గ్యాస్
అది వేసేదేదో అందరికీ చక్కగా క్రమంగా వేస్తే బాగుండేది. అది
జగన్ పాలన సరిగ్గా ఉండదు, అందుకని పదకొండు సీట్లు వస్తున్నాయి అని ట్రోల్ చేస్తారు కదా, ఏం చెప్తారు దాని గురించి?
అది ఏమోనండి మనకు తెలియదు. అది
జగన్ ఓవరాల్గా జగన్ గురించి ఏం చెప్తారు పెద్ద ఆయన?
ప్రజల్లో జగన్ గురించి కొద్దిగా బ్యాడ్గానే చెప్పుకుంటున్నారు కొంతమంది. ఆయన మా పాలనలో మట్టుకు బాగానే చేశాడు ప్రజలకి. ఇప్పుడు మట్టుకు కొద్దిగా బ్యాడ్గా చెప్పుకుంటున్నారు.
ఎందుకంటారు?
మళ్ళీ సీఎం అవుతాడా జగను?
అవుతాడని నమ్మకం ఈసారి నిలబెడితే
మీరేస్తారా ఓటు?
మేము వేస్తాము.
ఒక ఒక ముక్కలో జగన్ గారి గురించి ఏం చెప్తారు?
బాగానే మంచిగానే చేశాడు ఆయన. ఆయన ఉన్ననాళ్ళు బాగానే చేశాడు అందరికీ. అది ఈయన రోడ్లు వేస్తానని రోడ్లు కూడా ఇలా జగ చంద్రబాబు నాయుడు రోడ్లు వేస్తాను, రోడ్లు కూడా వేయటానికి ముందుకు రాలే ఆయన.
ఎవరు?
ఏదో కొద్దిగా అట పగల కొట్టేసి జస్ట్ వేసేసి అట వదిలేసాడు అంతా.
పథకాలన్నీ అమలు పరిచాము, ఆరు గ్యారెంటీలు ఇచ్చాము అని చెప్తున్నారు.
ఏది చేయలే ఆయన కొన్ని. అది ఏ అమరావతినే చూసుకుంటున్నాడు కానీ ఇటు ఇదేమో చేయట్లే ఆయన.
మరి నెక్స్ట్ చంద్రబాబు గారు రారంటారా? పవన్ కళ్యాణ్ పిఠాపురం, చంద్రబాబు అమరావతి అంటారా?
అదే పవన్ కళ్యాణ్ మనకు తెలియదండి అది విషయం.
ఎట్లా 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 ఉంది పవన్ కళ్యాణ్ పాలన, ఎట్లా అనిపించింది మీకు?
పవన్ కళ్యాణ్ బాగానే ఉంటుంది, ఆయన పర్వాలా
వచ్చినాను.
వచ్చాడు,
ఫైనల్గా జగన్ వస్తారంట నెక్స్ట్.
వస్తాడనే నమ్మకం ఉంది నాకు. అది విషయం.
జగన్ గారి పాలనే బాగుంది అనుకుంటున్నారు.
ఎందుకు?
ఎందుకంటే జగన్ గారి పాలనలో డైరెక్ట్గా కూడా ఎవరైతే ప్రతిఫలం పొందుతారో వాళ్ళందరికీ కూడా అమౌంట్లు డైరెక్ట్గా వచ్చేవి. ఇంకేందంటే వాలంటీర్స్ ఉండేవాళ్ళు, వాలంటీర్స్ అందరూ కూడా డైరెక్ట్గా ఇంటి దగ్గరికే వచ్చేసి వాళ్ళకి అవసరమైనటువంటి ఇవ్వటము, ఇంకా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కూడా డైరెక్ట్గా అందజేసేవాళ్ళు. కానీ ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ తీసివేయటం వల్ల ఇదివరకు ఉన్నటువంటి కన్వీనియంట్ లేదు. ఈ విషయంలో మటుకు ప్రజలు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. దానితోడు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ఏదైతే చెప్పిందో అవన్నీ కూడా అమలు చేయలేదు అనేటువంటి అసంతృప్తితో ఉన్నారు.
సో జగన్లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి?
జగన్ గారి పాలనలో పారదర్శకత అనేది ఉంది. ప్రతి వర్గానికి కూడా ఒక్కొక్క వర్గానికి వాళ్ళకి తగినటువంటి స్కీములు పెట్టి వాళ్ళకి డైరెక్ట్గా కూడా అవినీతికి తక్కువ ఆస్కారం ఉండేటువంటి విధంగా, దాదాపు అవినీతి కూడా లేకుండా డైరెక్ట్గా కూడా ఈ యొక్క బెనిఫిషియరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అకౌంట్లోకి మనీ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా చేశారు. ఇప్పుడు ఆ ప్ర ఆ విధానం లేదు. ఇంకా వాలంటరీ సిస్టమ్ కూడా తీసివేయటం వల్ల కూడా ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదివరకులాగా ఇక నిజమైన ప్రజల వద్దకు పాలన అనేటువంటిది జగన్ గారు అమలు చేసి చూపించారు. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
జగన్ గురించి ఒక్క ముక్కలో చెప్పమంటే ఏం చెప్తారు?
Sincere person and for the development of the state.
C M అవుతాడా జగన్?
Next guarantee జగనే గెలుస్తారు, ఇందులో నో డౌట్ ఎట్ ఆల్.
మీరు ఓటేస్తారా?
ఖచ్చితంగా జగనే గెలుస్తారు వచ్చేసరి.